వీరబ్రహ్మేంద్ర స్వామివారు సాంద్ర సింధు వేదమను పేర ప్రఖ్యాతగాంచిన కాలజ్ఞానాన్ని బోధించిన మహాయోగి, ఆత్మజ్ఞాన ప్రబోధకులు. కాళికాంబ సప్తశతి మరియు వీరకాళికాంబ శతకాల ద్వారా ప్రపంచానికి తత్వబోధ చేసిన జగద్గురు. వీరబ్రహ్మేంద్ర స్వామివారి వలన ప్రసిద్ధి పొందుట చేత కంది మల్లాయ పల్లె తర్వాతి కాలంలో బ్రహ్మంగారి మఠంగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలో ఏ వింత జరిగినా అది వీరబ్రహ్మేంద్ర స్వామివారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ జరిగాయి, జరుగుతున్నాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసించడం జరుగుతుంది. ఈయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. ఆయన రాసిన కాలజ్ఞానం ఎక్కడ ఉంది, వ్యక్తిగతంగా ఎన్నో మహిమలు చూపెట్టాడు. మరి ఇప్పటి వరకు బ్రహ్మంగారు చెప్పిన విషయాలు ఏంటి, కలియుగంలో ఆయన జన్మించే ముందు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మంగారి కాలజ్ఞానానికి తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రాముఖ్యత ఉంది. 400 ఏళ్ల క్రితం బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగనున్న ఎన్నో విషయాలను ఊహించి చెప్పారు. మన దేశంలో మాత్రమే కాదు, ప్రపంచంలో జరగనున్న ఎన్నో విషయాలను తన కాలజ్ఞానం ద్వారా మానవాళికి అందించారు. ఇప్పటికీ బ్రహ్మంగారి కాలజ్ఞానం పేరుతో ఆడియోలు, వీడియోలు చాలా వచ్చాయి. అప్పట్లో ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా కాలజ్ఞాన తత్వాలే. చైనా దిక్కులో కొత్త రోగం పుట్టి ప్రపంచాన్ని గడగడలాడిస్తుందని, మందులేక ఈ వ్యాధి బారిన పడిన ఎంతోమంది చనిపోతారని కాలజ్ఞానంలో ఉందని, అది కరోనా వైరస్ రూపంలో నిజమైందని గుర్తు చేస్తుంటారు వీరబ్రహ్మేంద్రం గారి భక్తులు. మరెన్నో సంఘటనలు భవిష్యత్తులో జరగబోతున్నాయి. ఇప్పటికే కాలజ్ఞానంలో చెప్పినట్టే భయంకరమైన భూకంపాలు వచ్చాయి. ప్రకృతి విలయానికి ప్రపంచంలో జనజీవనం అస్తవ్యస్తం అయిపోతుంది. అంతేకాకుండా ముందు ఇంకా ఇలాంటి అనేక విపత్తులు రానున్నాయని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పడం జరిగింది. ప్రపంచానికి పెను సవాలుగా మారనున్నాయని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పినవన్నీ తప్పనిసరిగా జరిగి తీరుతాయని వీరబ్రహ్మేంద్ర స్వామివారి శిష్య పరంపర ఇప్పటికీ కూడా చెప్పటం జరుగుతుంది. అంతేకాదు, తాజాగా పండితులు బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని ప్రస్తావిస్తూ 2025 సంవత్సరంలో జరగనున్న విపత్తుల గురించి చెప్తున్నారు. ఇప్పటికే బ్యాంకాంగ్, మయన్మార్లో వచ్చిన భూకంపమే ఉదాహరణగా వాళ్ళు చెప్పటం జరుగుతుంది. అంతేకాదు, ఇదే ఏడాదిలో విపత్తులు జరగనున్నాయని కాలజ్ఞానంలో ఉన్నట్టు పండితులు చెప్తున్నారు. ఈ ఏడాది ప్రకృతి విపత్తుల్లో ప్రపంచ గందరగోళ పరిస్థితులు నెలకొంటాయని చెప్తున్నారు. ఓవైపు యుద్ధాలు, మరోవైపు ఆకలి కేకలు, విద్వేషాలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారుతుందని అంటున్నారు. అంతేకాదు, ముడి చమురు ధరలు భారీగా పెరిగిపోతాయని, దీంతో ప్రజలు ఏమి కొనాలి, ఏమి తినాలి అనే స్టేజ్లో ఆలోచిస్తారు.
ఈ ఏడాదిలో మన దేశంలో శ్రావణ భాద్ర మాసాల్లో అంటే సెప్టెంబర్, అక్టోబర్ నెలలో ఒకవైపు తుఫాన్లు దేశాన్ని అల్లకల్లోలం చేస్తే మరోవైపు తాగడానికి చుక్క నీరు కూడా లేకుండా ప్రజలు అల్లాడిపోతారని కాలజ్ఞానంలో ఉన్నట్టు చెప్తున్నారు. భూకంపాలు, వరదలు, కొత్త రోగాలు మరింతగా పెరుగుతాయని కాలజ్ఞానంలో ఉన్నట్టు వీరబ్రహ్మేంద్రం గారి శిష్య పరంపర చెప్పటం జరుగుతుంది. అంతేకాదు, ఈ ఏడాది సముద్రం ముందుకు చొచ్చుకు వచ్చి తీర ప్రాంత నగరాలను ముంచెత్తుతుందంట. తిరుపతి వెంకటేశ్వర స్వామి కుడిభుజం కదలటం మొదలవుతుందని, కొన్ని చోట్ల ఆలయాల్లో వింత శబ్దాలు వినిపిస్తాయని చెప్తున్నారు. కృష్ణా, గోదావరి నదులకు వరుసగా వరదలు వస్తాయని, కృష్ణానది మధ్యలో ఈ సంవత్సరం బంగారు రథం కనిపిస్తుంది. ఆ రథం కాంతిని చూసిన ప్రజలు కళ్ళు పోతాయని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు రాసినట్లు బ్రహ్మంగారి శిష్య పరంపర చెప్తున్నారు. ఈ సంవత్సరం సౌర తుఫానులు ప్రపంచాన్ని ముంచెత్తుతాయని, దీంతో సమాచార వ్యవస్థ చల్లా చెదురైపోతుందని, అంతేకాకుండా ఈ సంవత్సరం చాలా వింతలు విశేషాలు జరుగుతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉన్నట్టు పండితులు చెప్తున్నారు. ప్రకృతి విలయానికి ప్రపంచం మొత్తం కన్నీళ్లు కార్చింది. ఇక ముందు కూడా ఇలాంటి విపత్కర పరిస్థితులు రాబోతున్నాయని, ప్రకృతి విలయతాండవం ప్రపంచానికి పెను సవాలుగా మారనుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉన్నట్టు పండితులు చెప్తున్నారు. ఇక ముందు రాబోయే విపత్తులను ఎదుర్కొనేందుకు ఈ మానవాళి సిద్ధంగా ఉండాలని వాళ్ళు సూచిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రం గారి కాలజ్ఞానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎప్పుడో 400 ఏళ్ల కిందట మన దేశంలో ప్రపంచంలో భవిష్యత్తులో జరగబోయే విషయాలను తన కాలజ్ఞానంలో వీరబ్రహ్మేంద్ర స్వామివారు తెలుగు ప్రజలకు అందించారు.
మీకు ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా వీడియోస్ నోటిఫికేషన్ని పొందవచ్చు.